the whole

మూడు వేల ఆరు వందల అడుగులు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జ్ఞాపకం తీసుకు వెళ్ళాలి జ్ఞాపక తీసుకెళ్ళాలి బాబు అట్లా లైన్ నాలుగు గతలు జరిగింది నాలుగు గతంలో జరిగింది ఇప్పుడు ఐదవ జత కూడా మనం కొద్ది క్షణాల్లో వచ్చేటువంటి మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఎన్నో చోట్ల ప్రతి మంది బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జతలు Nurswanto Nios Kartala, Dr Bala ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సత్కరిస్తా ఉన్నారు అదేవిధంగా జ్ఞాపకాలను అవతరిస్తా ఉన్నారు వదకు బాగా గుండెలను వ్యాకరిస్తా ఉన్నారు త్రిపాఠశ్వర స్వామివారి ప్రసాదాన్ని అదేవిధంగా స్వామివారి పెట్టమని వర్గ్రకోడేలకు సంబంధించిన నినాన్ని వ్యాపరించారు ဘာလို့လဲ పోటీలు జరుగుతా ఉన్నాయి రామకృష్ణ గారు వచ్చి కూర్చోండి సార్ చాలాసేపు చిన్న పడి ఉన్నారు ఇంకా ఈ నాలుగు సార్లు అయిపోయిన తర్వాత ఏంటంటే మనం ఇంటికి వెళ్ళేది

కోటీలు అంటే నేర్చాలని క్రమశిక్షణ మాలికలు మనందరం కూడా సహకరించాలని చెప్పి తెలియక

మొత్తం ఎక్కడ కూడా ఏమీ లేకుండా చాలా బ్రహ్మాండంగా తప్పనిసరి పరిస్థితి కంటే వారు చేసినప్పుడు ఇక పక్కన ఉన్నటువంటి మిత్రులు గాని కార్యకర్తలు కానీ అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందే ఆ విధంగా స్వయంగా ఒక గంట సేపట్లో మొత్తం ప్రాంగణం అంతా కూడా పరిశుభ్రంగా చేయడం జరిగింది Raya कोर्ट लो बन శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి మంత్రి గొట్టిపేటి రవికుమార్ చిల్పూడి నాగేశ్వరరావు గారు జేపంగళూరు జేపంగళూరు మండలం జిల్లా శ్రీ మహంకాల తల్లి ఆశీస్సులతో శివాజీ మేఘనాథ్ నాయక్ గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి కార్యకర్తలు రెడీగా ఉండాలండి ఆ ఏదో ఎన్ని తర్వాత రాగిరెడ్డి గారు వేదిక మీద గురండి ఉదవరావు గారు రామిరెడ్డి గారు వేదిక మీద గురండి ఎడ్ల పోటీ అయిపోయిన తర్వాత ఈ గ్రౌండ్ శుభ్రం చేసిన తర్వాత మనం ఇంటికి వెళ్ళాలన్నా ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న దత్త కన్నా ఒక్క నిమిషము పంతొమ్మిది పంతొమ్మిది సెకండ్లు వెనుకలో ఉన్నది దారం శ్రీలత గారు కొరగల్లు మంగళగిరి మండలం కుంటూరు జిల్లా వారి దత్త ప్రదర్శనలో ఉన్నాయి 다이아몬드, 다이아몬다이 <laughs> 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 ప్రయాణాన్ని ఐదు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి ఆ రోజు రావాలండి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి

నాలుగవ కొనసాగుతున్నత కన్నా రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లు వెనుక జిలో ఉన్నది శ్రీ లక్ష్మి నరసింహ స్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొడ్డిపటి రామ్ కుమార్ గారి జే బు చిలుకూరి నాగేశ్వరరావు గారు జప్పగల్లూరు జెప్పగల్లూరు మండలం పాపట్ల జిల్లా శ్రీ మహంకారమ తల్లి ఆశీస్సులతో జువారి మేఘనాథ్ నాయక్ గారు మాదల మండలం పలనాడు జిల్లా వారు రావాలని త్వరగా రావాలి కార్యకర్తలు రెడీగా ఉండాలి మీ చట్ట కూడా రెడీగా ఉంటారు ఐదో రెండు పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది నాలుగు నిమిషముల ఉన్నది

దాని శ్రీలత గారు పడకళ్ళు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి ద్వారా ఉన్నాయి పోటీలో చాలా ఉత్పంట ఉత్పంటే మంచి కాంపిటీషన్ ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో పది సెకండ్ పూర్తి చేయడం జరిగింది దారం శ్రీలత గారు కొరగళ్ళు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి చూప్రదర్శనలో ఉన్నాయి డాక్టర్ రావాలి మన శివ గారు డీజే శివ గారు తీసుకుని రావాలండి బండని తరికి తీసుకురావాలి ఆ రోజు ఎడ్ల యజమాని గ్రౌండ్ లోకి రావాలండి శివ ఏమని శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తారం శ్రీరత్ గారు పండుగలు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి దత్త లాగిన దూరము పద్దెనిమిది వందల డెబ్బై ఏడు అడుగుల పదిహేడులో ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹಸ್ವಾಮಿ ಆಶೀಸಗಳ ಬೊಟ್ಟುಪಟ್ಟ ರವಿ ಜಯಪಂಗ್ಲೂರು ಜಯಪೊಂಗ್ಲೂರು ಮಂಡಲ ಪಾಪಟ್ಲ ಜಿಲ್ಲಾ ಶ್ರೀ ಮಹಂಗಳ